ఇది మా తెలుగు రాష్ట్రాల సెంటిమెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. కేవలం ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సెంటిమెంట్ అని చెప్పి అక్కడ అమిత్ షా గారితో మాట్లాడటం, ఆయన దీని మీద మేము దృష్టి పెడతామని చెప్పి చెప్పటం, సానుకూలంగా స్పందించటం, ఆ తర్వాత అది పూర్తిగా మరి ఇన్నాళ్ళు కూడా అవ్వలేదంటే, అది ప్రైవేటీకరణ అవ్వలేదంటే అది కేవలం జనసేన పార్టీ విజయం అనేది మళ్ళా మేము గుర్తు చేసుకున్నాం. ఇది ముమ్మాటికి జనసేన పార్టీ విజయం. మధ్యలో ఎంతో మంది ఎన్నో మాట్లాడుతూ ఉంటారు, వస్తా ఉంటారు, అదంటారు ఇదంటారు. వాలంటరీ స్కీమ్ కి మరి ప్రైవేటీకరణకి ఏమి లింక్ ఉందో, వాలంటరీ స్కీమ్ అన్నట్లునే జరుగుతుంది, ఏం లింక్ ఉందో ఏవో ఏదేదో మాట్లాడుతుంటారు. వైసీపీ వాళ్ళు ఆ రోజు ప్రైవేటీకరణ ఆపకుండా, వాస్తవానికి చెప్పాలంటే ఆ భూములు ఏదైతే ఉన్నాయో ప్రైవేటీకరణ చేస్తే భూములన్నీ కూడా మనం లేఅవుట్ వేసేస్తే కొంతమంది అక్కడ ఉన్న నాయకులకి కూడా ఆఫర్ చేయడం జరిగింది. అది కూడా బయటపడింది ఇవాళ రేపు మీ అందరికీ తెలుసు. అలాంటి ములాఖతులు మేమేమి ఎక్కడ మాట్లాడాల, మేము ప్రాపర్గా మాట్లాడాం. క్యాప్టివ్ మైన్స్ ఇమ్మని అడిగాం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు క్యాప్టివ్ మైన్స్ ఇమ్మన్నారు. అలాగే మరి పాత ఎస్ఆర్కి ఎలాగైతే పైప్ లైన్ ఉందో ఆ మైన్ నుంచి మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఒక పైప్ లైన్ కూడా ఇమ్మని అడగడం జరిగింది. ఈరోజు 14,000 కోట్లు సుమారు ఇవ్వడానికి కూడా కారణం పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవన్నీ కూడా మేము మళ్ళా గుర్తుంచుకున్నాం. అలాగే ఎలా పడితే ఎలాగా మాట్లాడే పరిస్థితి కాదు. ఈరోజు సుగాలి ప్రీతి ఇష్యూ కూడా వాస్తవానికి మా దగ్గర ఏ పవర్ లేకపోయినా కూడా ఒక ఆడపిల్ల కోసం కర్నూలు వెళ్ళి మోర్ దెన్ 2 lakhs, 2 లక్షల పైచీలక ప్రజలతో ఆమెకి సంఘీభావం తెలియజేశాం. ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి
ల్యాండ్స్ కానీ, ఆవిడికి సపోర్ట్ కానీ, భర్త భార్య ఇద్దరికి గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జనసేన పార్టీ పోరాటం ఫలితమే. అయితే కేసు విషయంలో మీ అందరికీ తెలుసు, కేసు విషయంలో సిబిఐ అని చెప్పి పంపించి అది ఎక్కడో పక్కన పడేసి సిబిఐకి చేరకుండా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీది. మేము వచ్చిన తర్వాత, కూటమి వచ్చిన తర్వాత దాన్ని ముందుకు కదిపి అప్పుడున్న డీజీపీ గారితో మాట్లాడి, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఇవన్నీ కూడా ముందుకు కదపడం జరిగింది.
ఇప్పుడు కూడా మాకు మేము 100% మేము హోమ్ మినిస్టర్ గారితో మా ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతాం ఈ విషయం మీద. డెఫినెట్గా అమ్మాయికి న్యాయం జరిగినంత వరకు కూడా మేము వదిలే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి. ఇదే కాదు, ఇలాంటి విషయాలు ఏది కూడా జరగకుండా స్ట్రిక్ట్గా ఈ ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఉండడానికి ప్రతి అంశం మీద కూడా శాసన మండలిలో కానీ, శాసన సభలో కానీ, అలాగే పార్లమెంట్లో కానీ వీటి మీద నిర్విరామంగా పోరాటం చేయడమే ఈరోజు మేము మాట్లాడుకున్నాం, మేము చేస్తున్నాం, అలాగే రాబోయే రోజుల్లో కూడా చేస్తాం. ఈ పార్టీ ఏదో చిన్నది ఏదో అది అని మాట్లాడారు. వాస్తవానికి చెప్పాలంటే 2024లో అప్పుడున్న పరిస్థితులకి మాకున్న సాధ్యాసాధ్యాలకి, అంటే క్యాండిడేట్ లేరని కాదు, సాధ్యాసాధ్యాలకి అప్పుడున్న పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత నిలదొక్కుకే లేదనేదే ఒకటే భావన మా నాయకులది, మా పవన్ కళ్యాణ్ గారిది. నిలదొక్కుకోలేకపోయింది. అందుకే అన్కండిషనల్ గా 2014లో సపోర్ట్ చేయడం జరిగింది కూటమికి వివిధ రకాలైన దీంట్లో. మళ్ళా 2024లో కూడా పవన్ కళ్యాణ్ గారు అదే రీతిలో ఈ రోజుకి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాగైనా నిలబెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ కూటమి ఆ రోజు ఒప్పుకోవటం, 21 సీట్లు కూడా ఒప్పుకోవటం జరిగింది. ఈ రోజు మీరు చూశారు, బయట దేశాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సొంత ఖర్చులతో వచ్చి కూటమికి మోడీ గారి మీద నమ్మకంతో కూటమికి ఓట్లేసి మరి ఎప్పుడూ లేనంత మెజార్టీలతో, ఎప్పుడూ లేనంత మ్యాండేట్ 164 అసెంబ్లీ సీట్లు ఇచ్చి చేయటం అనేది అది కేవలం మా నాయకుడికి ఉన్న ఈ రాష్ట్రం మీద ఉన్న చిత్తశుద్ధి మీద ఆధారపడి వచ్చినవి. అలాగే కూటమిలో ఉన్న నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి మీద నమ్మకంతో వచ్చినవి. ఇవి కూడా మేము గుర్తు చేసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో కూటమి ధర్మాన్ని పాటిస్తూ, కూటమిని పాటిస్తూ ఎవరి పార్టీ వాళ్ళు డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితుల్లో జనసేన పార్టీ కూడా బలోపేతం దిశగా మేము నాయకులం అందరం కూడా కష్టపడి పని చేయాల్సిన బాధ్యతని మళ్ళా గుర్తు చేసుకున్నాం. దీని మీద మరి మనోహర్ గారు కూడా పార్టీ కోసం మా శాసనసభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, ఎంపీల్ని కూడా వారానికి ఒక రోజు పార్టీకి పూర్తిగా ఇవ్వాలి అనేది మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. అలాగే మా సేనతో సేనాని అనే కార్యక్రమంలో భాగంగా ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలు, కొత్తగా జాయిన్ అయిన కార్యకర్తలు అందరితో కూడా ఆయన పర్సనల్ అంటే పబ్లిక్గా ఆయనతో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అందులో ఒక అబ్బాయి సురేష్ అని మన గాజువాక నియోజకవర్గం నుంచి ఒక సలహా ఇవ్వటం జరిగింది. ఈసారి మీరు విజిట్ చేసినప్పుడు కార్యకర్త ఇంట్లో పడుకోండి అంటే దానికి సానుకూలంగా స్పందించి డెఫినెట్గా ఎక్కడికి వెళ్ళినా అక్కడ కార్యకర్త ఇంట్లో పడుకోవడమో లేదా ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కార్యకర్తలందరినీ కలవడమో చేస్తాను. కానీ నాకున్న పరిధి ఏంటనే దాని మీద చూసుకొని మీరు ఇబ్బంది పడకుండా ఉండే అంత పూర్తిగా మరి మా హరిప్రసాద్ గారికి అలాగే మనోహర్ గారికి అందరికి కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఇలాంటి ఒక మంచి విషయాలు రాబోయే రోజుల్లో కూడా ఉండబోతున్నాయి. రేపు ఎల్లుండ, రేపు కూడా మరి 25 పార్లమెంట్లో కూడా సెలెక్ట్ చేసుకొని, అంటే సెలెక్ట్ అంటే ఆల్రెడీ మాతో కనెక్టెడ్గా ఉన్నారు. కేవలం ఒక జన సైనికులే కాదు, వీర మహిళే కాదు, ప్రొఫెషనల్స్ కూడా, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, అడ్వకేట్లు కానీ, సారీ ఉన్న వాళ్ళందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. పార్లమెంట్కి 15 మందిని, వాళ్ళతో కూడా రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మరి ఇంటరాక్ట్ అవుతారు. వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నాం, ఎలా ఉండాలి, ఏం ఉండాలి అనే దాని మీద ఆలోచన దాని మీద కూడా మరి పార్టీ మరి ఒక దశాబ్దన్నర కాలంగా మాకు ఈ పార్టీ ఉంది కాబట్టి అడుగులు పూర్తిగా మంచిగా వేసే దిశగా మాకు డైరెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. రేపు కూడా క్రియాశీలకమైన కార్యకర్తలు 14,500 మేము డిజిటల్గా పంపించడం జరిగింది. ఇంకొక 5 నుంచి 10,000 కూడా మరి పంపించడం జరుగుతుంది. మొత్తం ఒక 20 నుంచి 25 వేల మంది అనే మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళతో కూడా
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా, అంటే 11 గంటలకి స్టార్ట్ అయితే సాయంత్రం 7, 7:30 వరకు కూడా అదే ప్రాంగణంలో వాళ్ళందరితో కూడా మాట్లాడి అవన్నీ కూడా రేపు ఎల్లుండ కూడా దశ దిశ మరి ఈ పార్టీ కోసం రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తాం అనేది మా నాయకులు చెప్పబోతున్నారు. చాలా మంచి వాతావరణంలో నిజంగా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక జన సైనికుడిగా ఈరోజు
నేనైతే ఇంత మంచి వాతావరణంలో ఇంత విలువైన, అంటే ఒక కార్యకర్తకి ఇంత విలువ ఇచ్చి ఆయన ప్రతి విషయం కూడా తీసుకునే తీరుని, రెస్పాండ్ అయిన తీరుని చూసి చాలా ఆనందంగా మాకు అనిపించింది. డెఫినెట్గా జనసేన పార్టీ అనేది కలకాలం ఉంటుంది దేశంలోనే. ఎందుకంటే మాకు దేశం ముఖ్యం. ఈ దేశం కోసమే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టడం జరిగింది. కాబట్టి దేశం కోసం అనునిత్యం కూడా ఒక సైనికుల్లా పనిచేసుకుంటూ ముందుకెళ్లే పరిస్థితులు ఉన్నాయనే దానికి మాకు ఈరోజు మరొక్కసారి మరి మాకు అవగాహన ఈ డిస్కషన్స్లో వాటిలో మాకు తెలియటం జరిగింది. డెఫినెట్గా రేపు ఎల్లుండి కూడా చాలా మంచి వాతావరణంలో జనసేన పార్టీ మీటింగు విశాఖపట్నంలో ఎప్పుడు పెట్టినా కూడా ఈ రాష్ట్రానికి మంచే జరిగింది. జనసేన పార్టీ ఈ 3 రోజుల మీటింగు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దశ దిశ మార్చే ఒక ఈ మీటింగ్స్ అవుతాయని చెప్పి నమ్మకంగా మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు మరి మీ అందరి ముందు సంతోషంగా పంచుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఎమ్మెల్యేలతో మీటింగ్ అయింది కదా, ఎమ్మెల్యేలతో మీటింగ్ అయింది కదా, ఎమ్మెల్యేల పనితీరు మీద పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
ఏదండి,
ఎమ్మెల్యేల పనితీరు మీద పవన్ కళ్యాణ్ గారు సంతృప్తి వ్యక్తం చేశారా లేదా?
ఎమ్మెల్యేల పనితీరు మీద ఆయన ఎప్పుడు కూడా చాలా క్లారిటీగా పార్టీ పెట్టినప్పటి నుంచి మేమందరం ఆయన పార్టీ పెట్టినప్పుడు తర్వాత మేము వెళ్ళి జాయిన్ అయ్యాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే లైన్లో ఉంటున్నారు ఆయన. ఆ లైన్లోనే మేము ఎమ్మెల్యేలు అందరం పనిచేస్తున్నాం. ఆ లైన్లోనే మమ్మల్ని నెక్స్ట్ ఎలా పనిచేయాలి, ఏం చేయాలనే దాని మీద ఆయన మాట్లాడటం జరిగింది. ఇది మాకు అక్కడ డిస్కషన్.
సార్, కొంతమంది కార్యకర్తలు బయటికి లోనకి ప్రవేశించారంటే ఏంటి సార్ దాని మీద? కార్యకర్త.
ఇది ఇన్విటేషన్తోనండి, చాలా చిన్న హాలు, ఇన్విటేషన్తో 3 రోజుల కార్యక్రమాలు ఇవి. ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎందుకంటున్నామంటే మేము మీకు అందరికీ తెలుసు, ఒక రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీ వరకు వెళ్ళాం. రికగ్నైజ్డ్ పార్టీకి ఉండాల్సిన కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. అవి మేము ఈరోజు ఆ తీర్మానాలు చేసుకోవడం, వాటికి అనుగుణంగా మేము చేసుకుంటున్నప్పుడు డెఫినెట్గా మరి ఆ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మా నాయకులు, మా కుర్రోళ్ళు అందరూ కూడా మాతో సహకరిస్తారు, మమ్మల్ని అర్థం చేసుకుంటారు.
సార్, విశాఖలో 3 రోజులు విశాఖలో మీటింగ్స్ పెట్టారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వివాదం అనేది చాలా పెద్దది. 34 సంబంధించిన డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది, మీరు చెప్పినా కూడా అది ఆగదు. సో దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైనా తీర్మానం చేసే అవకాశం ఉందా? మేము ఎట్టి పరిస్థితుల్లో జనసేన పార్టీ నుంచి ఇది ప్రైవేటీకరణ కానివ్వం, ఇది మా తీర్మానం, పార్టీ తీర్మానం చేసే అవకాశం ఉందా? మీ అధ్యక్షుడిని ఈ విధంగా ఏమన్నా మోటివేట్ చేసే అవకాశం ఉందా ఎమ్మెల్యేలు?
అదే మీకు చెప్పా, స్టార్టింగ్ లోనే చెప్పా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందని ఎప్పుడు చెప్పారు?
ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు వరకు ఎందుకు అవ్వలేదు? ఎవరి వల్ల అవ్వలేదు? మీరంతా దయచేసి పెద్దలు మీరు గుర్తు ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి ఉండండి.
వైసీపీ టైంలో కూడా అవ్వలేదు సార్, వైసీపీ టైంలో కూడా అవ్వలా, కానీ ప్రైవేటీకరణ మొత్తం అయిపోతుంది.
వైసీపీ టైం అయ్యా ఉండండి గురుగారు, వైసీపీ టైంలో వాళ్ళు చేస్తానంటే మేము అపోజిషన్లో ఉండి మేము అడ్డాము.
వైసీపీ టైంలో మేము అడ్డుపడ్డాం కాబట్టి అవలా.
మా వల్ల ఆగింది కానీ వైసీపీ వల్ల ఆగల. ఎక్కడ బయటకు వచ్చి చెప్పారు చెప్పండి? ఎక్కడ ఢిల్లీ వెళ్ళి మాట్లాడారు చెప్పండి వైసీపీ వాళ్ళు? ఎలాగ వైసీపీ అడ్డింది చెప్పండి? ఏ రకంగా అడ్డింది? మీరు కూడా అలా మాట్లాడితే ఎలా?
ఇప్పుడు ఏమన్నా తీర్మానాలు ఉన్నాయి
ఇప్పుడు ఎప్పుడు కూడా మేము అదే స్టాండ్ మీద ఉన్నాం. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మన తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన ప్లాంట్. ఈ స్టాండ్ ఎప్పుడూ ఉంటాం. 4 లక్షల పైచీలక మందితో మేము అక్కడ మీటింగ్ పెట్టాం దానికి ఆపోజిట్ గా. అంటే మా స్టాండ్ ఏంటి? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్టాండ్ మారలా, స్టాండ్ మారలే. దయచేసి దీన్ని కన్ఫ్యూజన్ వాళ్ళు చేసుకోవద్దనండి.
కొత్తగా తీర్మానం చేయాల్సిన అవసరం లేదు.
ఒక్కరు మాట్లాడండి సార్, ప్లీజ్ ప్లీజ్.
లాస్ట్ టైం ఎలక్షన్స్ లో 11 సార్లు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒప్పుకోలేదు కాబట్టి ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది అని చెప్పారు ఆయన.
జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే. జగన్మోహన్ రెడ్డి ఉండండి సార్, ఉండండి ఉండండి.
ఎక్కడ ఒప్పుకోలేదు.
అసెంబ్లీలో తీర్మానాలు ఎలాగుంటాయంటే, ఇప్పుడు సుగాలి ప్రీతి గారికి సిబిఐకి పంపించినట్టు ఒక జీవో రాసి తీసుకెళ్లి ఏదో డెస్క్ లో పడేశారు, ముందుకు కూడా వెళ్ళా. అలాగే ఉంటాయి జగన్. ఉండండి సార్, జగన్ ఏది మా గవర్నమెంట్ ఇప్పుడు ఏం ప్రైవేటీకరణ అవలా, మీరు గుర్తించాలి. సుగాలి ప్రీతిది ఏంటనేది అందరికీ తెలిసిన విషయాలేనండి. మా గవర్నమెంట్ ఏం చేస్తుంది కూడా మేము చెప్తాం. అది మేము ఇప్పుడు మేము గవర్నమెంట్ లో ఉన్నాం. లా అండ్ ఆర్డర్ అనేది ఒకరి చేతుల్లో ఉంది, అలాగే హోమ్ మినిస్టర్ ఒక చేతుల్లో ఉంది, ఇది ప్రొసీజర్ లో ఉంది. పాతవేమనేది బయటికి తీస్తున్నాం. ఇది ఒకటే కాదు, డెఫినెట్ గా we stand, మా స్టాండ్ చాలా క్లియర్ గా అక్కడికి వెళ్ళి అమ్మాయి కోసం మేము నిలబడ్డాం.
మన గవర్నమెంట్ 5 ఎకరాల భూమిని 5 సెంట్లు పొలాన్ని చెప్పు, 5 సెంట్లు సైట్ని
ఇవన్నీ కూడా 5 ఎకరాలు మీరు చూసుకోండి. 5 ఎకరాల భూమి కర్నూలుకి దగ్గరలో, వాళ్ళ ఊర్లో 9 కిలోమీటర్లు మేము ఇంప్లిమెంట్ చేసాం.
ఇచ్చారు, ఇచ్చారు. అది వాళ్ళు ఇవ్వలేదు, అది మనం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు వద్దంటున్నారు.
వాళ్ళకి ఎకరా 2 కోట్లు అని అంటున్నారు, మరి మాకు తెలీదు. అలాగే 5 సెంట్లు భూమి కర్నూలులో ఇచ్చాం.
దానికి ఇల్లు కట్టి ఇమ్మని అడుగుతున్నారు, వాళ్ళు కట్టించేదానికి లేదు, శక్తి లేదు.
ఇవన్నీ జరుగుతాయండి, ఇవన్నీ జరుగుతాయి. మీకు ఒకటి విషయం, ఫస్ట్ సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఇష్యూ అనేది డెఫినెట్ గా బయటికి తీయాలి, పాయింట్ నెంబర్ 1. అలాగే అలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండడం కోసం శాసనసభ్యులుగా మేమందరం కూడా నిత్యం శాసనసభలోని చట్టాలు చేయడంలో ఎక్కడ వెనకాడమని మీకు చెప్తున్నాం క్లియర్ గా.
హోమ్ మినిస్టర్.
ఒక ఇష్యూ గురించే కాదు, అలాంటి ఇష్యూలే జరగకూడదు అనేది మా స్టాండ్.
సార్? సుగాలి ప్రీతి విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు అంటే ఎన్నికల కోసం జనసేన పార్టీ సుగాలి ప్రీతిని వాడుకుంది. ఇప్పుడు సిబిఐ కేసు విషయంలో ఏమీ తలెత్తట్లేదు. మీరు జనసేన కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ప్రకటిస్తున్నారు. అంటే అది మీరు ఏమి చేయలేదనే కదా తల్లిదండ్రులే స్వయంగా అంటున్నారండి.
ఏమండి, ఒక్కటి చెప్తాను వినండి.
ఏమి చేశాం ఏమి చేయలేదని అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక ఎమోషన్స్తో కూడుకున్న ఒక అంశం. మేము కమిట్ అయ్యాం కాబట్టే, మేము మా పవన్ కళ్యాణ్ గారు అక్కడ సభ పెట్టారు కాబట్టే వాళ్ళ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా రెవెన్యూలో ఉద్యోగాలు వచ్చాయి. 5 ఎకరాలు భూమి ఇచ్చాం, 5 సెంట్లు స్థలం ఇచ్చాం. ఇలాంటివి అనేకమైనవి వాళ్ళకి సపోర్ట్ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల.
ఇప్పుడు వాళ్ళకి తెలియదేమో, యాక్చువల్గా ఇల్లు కట్టించేమన్నారు. ఇల్లు కట్టించేదానికి సిస్టంలో ఇద్దరు ఉద్యోగస్తులు ఉండగా ఇవ్వడానికి లేదు.
లేదు. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న దాంట్లో
అదే అది వాళ్ళు అడిగేది గొంతెమ్మ కోరికలు ఉన్నాయనే విషయాన్ని తెలిసి కూడా మీరు మళ్ళీ అసలు సుగాలి ప్రీతి ఇష్యూనే రేజ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు, సాల్వ్ చేసింది పవన్ కళ్యాణ్ గారు.
అది డెఫినెట్గా మేము ఎక్కడా కూడా ఏ విషయం కూడా
మళ్ళీ మీరు ఏదో తెలియనట్టు మాట్లాడితే ఏంటి అర్థం ఏంటి దాంట్లో?
ఇప్పటికే వాళ్ళ తల్లిదండ్రులు ఏమీ చేయలేదు అని చెప్తున్నారు.
వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది మేము చెప్పింది కూడా వినాలి కదా మీరు, మేము చెప్పింది కూడా వినాలి కదా.
వాళ్ళ తల్లిదండ్రులు ఈ కార్యక్రమం ఈ ప్రధాన కార్యాలయం దానిలో
మాకు తెలిసింది గవర్నమెంట్ సైడ్ మేము చెప్తున్నాం, మేము చేసింది చెప్తున్నాం, మేము చేసింది కూడా చెప్తున్నాం కదా.
వినండి,
వాళ్ళు చెప్పింది మేము చెప్పింది కూడా వినాలి కదా.
ఉండండి గురుగారు
మేము సాల్వ్ చేసింది మేమే చెప్తున్నాం.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో పడ్డారు.
వాళ్ళు రాంగ్ ట్రాక్ లో ఉన్నారు అప్పుడు అర్థం చేసుకోండి మీరు కూడా.
అవన్నీ వేయండి. ఇవన్నీ కూడా ఒక ఇష్యూ పెట్టుకొని పొలిటికల్ గా కార్నర్ చేయడానికి రకరకాలు జరుగుతాయి. ఆ కెపాసిటీ కానీ ఆ చిత్తశుద్ధి కానీ జనసేన పార్టీకి ఫుల్గా ఉంది, ఎదుర్కొనే కెపాసిటీ ఉంది. ఆ ఇష్యూని క్లియర్ చేసే చిత్తశుద్ధి మా దగ్గర ఉంది. అది అతి త్వరలో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎవరైతే దీని మీద ఇవన్నీ కూడా కలుపుతున్నారో వాళ్ళు బయటపడతారు, డౌట్ లేదు అందులో.
వాళ్ళ డబ్బులో పొలము
ఇంకొకరు స్వామి ఈయన చూడు,
అయిపోయిందండి, అయిపోయింది. ఇంకోటి చెప్పండి.
జరగదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా జరగకుండా మేమంతా దానికి
జరగదు. జనసేన స్టాండ్ అదే చెప్తున్నాను సార్, ఈ రోజు కాదు, ఏ రోజైతే వినండి సార్, జనసేన ఏ రోజైతే అంత పెద్ద సభ పెట్టామో ఆ రోజే చాలా క్లారిటీగా చెప్పాం. ఆ రోజు ఉండండి సార్ ఒకసారి, మీరు ఉండండి ఉండండి ఉండండి, ఆయన అడిగారు కదా, సమాధానం చెప్తున్నాను ఆయనకి.
ఈయనకే చెప్పండి, ఈయనకే చెప్పండి.
మీకు గుర్తుందో లేదో, మా పవన్ కళ్యాణ్ గారు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చెప్పారు, మీరు అఖిల పక్షాన్ని మీ నాయకత్వంలో తీసుకెళ్ళండి ఢిల్లీకి, మేమందరం మీ వెనకాతలు మీ నాయకత్వంలో వస్తామని చెప్పారు. తీసుకెళ్లారా? జనసేన అడుగుతుంది, తీసుకెళ్లారా? తీసుకెళ్లేదు కదా. మీరు ఇంకా వైసీపీ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే హక్కు ఏది లేదు ఏ రోజుకి, ఇది క్లియర్, ఇది అందులో డౌట్ లేదు. సరే, ఇంకా నెక్స్ట్
అది వాలంటీర్ రిటైర్మెంట్ చేసుకున్నారు అడగండి ఒకసారి.
వాలంటీర్ రిటైర్మెంట్ ఏదండి, డెఫినెట్గా అవన్నీ వరుసగా వస్తాయి. ఇప్పుడు ఏమి అక్కడ ఏమి కంగారు ఏం లేదు, అక్కడ ఏమి ప్రైవేటీకరణకి ఏమి లేదు, ఇక్కడ
ఈ 3 రోజుల్లో చాలా తీర్మానాలు ఉన్నాయి.
ఏమీ లేవు. ఇంకా 3 రోజులు చాలా ఉంటాయి. ఓకే అండి, thank you అండి, thank you very much.